మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజును స్మరించుకోవడం చాలా సంతోషంగా ఉందని ఎస్పీ ఏఆర్ దామోదర్ అన్నారు. అల్లూరి సీతారామరాజు వర్ధంతి సందర్భంగా ఒంగోలులోని ఏ వన్ ఫంక్షన్ హాల్ వద్ద గల ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ నర్సీపట్నం కేంద్రంగా చేసుకుని బ్రిటిష్ వారిని గడగడలాడించారన్నారు. ఒక వ్యక్తి ఒక శక్తిగా ఎదిగారని కొనియాడారు. అల్లూరి సీతారామరాజు ఉద్యమం చేసిన నర్సీపట్నంలో తాను ఓఎస్డీగా పనిచేశానని ఎస్పీ గుర్తు చేసుకున్నారు. ఆయన చేసిన యుద్ధానికి హ్యాట్సాఫ్ అన్నారు. అలాంటి మహనీయుడి విగ్రహానికి పూలమాల వేయడం అదృష్టంగా భావిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఔరా నీవేరా మా మన్యం దొరవేరా, తెలుగు వీరలేవరా దీక్ష భూని సాగర అన్నా అల్లూరి, అన్నా అల్లూరి.
దేశమంతా ఒక్కటైకి తిరుగుబాటు చేయమన్న రణభేరి రణభేరి.
ఎవడు వాడు ఎచటి వాడు ఇటు వచ్చిన తెల్లవాడని తిరగబడ్డ మన్నెం బిడ్డ
ఎవడు వాడు తిరగబడ్డ మన్నెం బిడ్డ, అరనిదురవద్దు బెదరవద్దు నింగి నీకు హద్దన్న పులిబిడ్డ, జగతికి నీవే రారాజు,
పులి బిడ్డ, అరే జాతికి సీతారామరాజు.
నిరాశ ఎరుగక విరామమివ్వక నిరంతర ఎదురేగిన అగ్నిశిఖ.
మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు ఆయన్ని ఈరోజు దర్శించుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. ఆయన స్వాతంత్రోద్యమంలో నర్సీపట్నాన్ని కేంద్రంగా చేసుకొని బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించినటువంటి వీరుడైన ఒక సైన్యాన్ని నిర్మించారు. ఆయన యొక్క పోరాట స్ఫూర్తిని ఒక వ్యక్తి ఒక శక్తిగా ఎదిగినటువంటి, నేను ఆయన ఎక్కడ ఉద్యమాన్ని చేశారో అదే ప్రాంతంలో నేను ఓఎస్డీగా నర్సీపట్నంలో ఆ ప్రాంతంలో చింతపల్లి ఆ ఏరియాలో నేను పనిచేశాను. ఆయన మీద ఉన్నటువంటి ప్రేమ ఇంకా అభిమానం, ఆయన చేసినటువంటి కృషికి, ఆ యుద్ధానికి, ఆ యొక్క తిరుగుబాటుకి నిజంగానే హ్యాట్సాఫ్. ఆయన అలాంటి వాళ్ళు ప్రాణత్యాగం చేశారు. అంతవరకు ఈరోజు స్మరించుకోవడం, ఆయన విగ్రహానికి ఈరోజు పూలమాల వేయడం కూడా ఒక అదృష్టంగా భావిస్తాను నేను. Thank you.
Sir మన పిల్లలకి.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.
Andhra Pradesh రాష్ట్ర ప్రజా రాజధాని అమరావతికి అతి దగ్గరలో ల్యాండ్ పూలింగ్ పొలాలకు ఆనుకుని inner ring road Amaravati Anantapur express హైవేకి, అమరావతి రైల్వే లైన్ కాజా టోల్ ప్లాజాకి అతి దగ్గరలో, తాడికొండ నుండి కంటేర్ మెయిన్ రోడ్ ఫేసింగ్ లో ఆంధ్రప్రదేశ్ సిఆర్డీఏ అనుమతి పొంది డెవలప్మెంట్ చేసిన మా వెంచర్లో రెండు వందల గజాల నుండి ప్లాట్స్ సరసమైన ధరల్లో కలవు. సదరన్ డెవలపర్స్ వారి ఫార్చ్యూన్ ఎవెన్యూ వెంటనే ఇళ్లు కట్టుకొనుటకు అనువైన venture. Tadikonda to Kanter road, beside Tadikonda houses, Tadikonda, Amaravati. A P C R D A approved. నలభై అడుగుల తార్ రోడ్లు, ఓపెన్ డ్రైనేజీ, వెంచర్ చుట్టూ కాంపౌండ్ గోడ, డిసైన్డ్ ఆర్చ్, రోడ్డుకి ఇరువైపులా చెట్లు, walking track, children park, open gym, solar fencing, ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు, మంచినీటి సదుపాయం, twenty four by seven security, clear title, spot registration, hundred percent vastu. వివరాలకు project office, villa number one, Maitri Homes, Tadikonda cross road, Guntur. Cell double nine four double nine four eight nine four nine.